ఖమ్మం జిల్లా కల్లూరు పట్టణ కేంద్రంలో ఖమ్మం రాజమండ్రి జాతీయ రహదారిపై మధిర రోడ్డు సమీపంలో రెండు భారీ భవనాలు నిర్మిస్తున్నారు. ఈ నిర్మాణాలపై స్పందించిన కల్లూరు ఎంపీడీఓ రవికుమార్ ఏమన్నారో ఇప్పుడు వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం.
కల్లూరు గ్రామ పంచాయతీలో అక్రమ కట్టడాలని న్యూస్ వచ్చింది. సో అందులో భాగంగా మేము గతంలో అక్రమ కట్టడాలు అనేది మా వాస్తవంగా అయితే వాళ్ళు మాకు ఒక ప్లాన్ ప్రకారము పర్మిషన్ తీసుకోవడం జరిగింది. కానీ వాళ్ళు ప్లాన్స్ని వయలేషన్ చేసి వేరే విధంగా కట్టారు. అది దృష్టిలో తీసుకొని మేము వాళ్ళకి మీరు ఇచ్చిన ప్లాన్కి మీరు కట్టే కట్టేదానికి తేడా ఉందని చెప్పి నోటీస్ ఇచ్చేసి ఆపమని చెప్పేసి మీరు ఇచ్చిన ప్లాన్ ప్రకారం కట్టాలని వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. సో ఫర్దర్గా వాళ్ళకి టైం ఇవ్వడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు ఏం చేస్తారని చూసిన బట్టి దాన్ని బట్టి నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటాము.
ఈ రెండు భారీ భవన నిర్మాణాలు నిబంధనలకు వ్యతిరేకంగా గత కొన్ని నెలలుగా పనులు జరుగుతూనే ఉన్నా, ఇటీవల వచ్చిన వార్తను చూసి అధికారులు ఇప్పుడు స్పందించడం శోచనీయంగా ఉంది. భవిష్యత్తులో ఈ భారీ భవనాల్లో ఏదైనా ప్రమాదం జరిగితే అక్కడ ఉన్నవారి ప్రాణాలకు ఎటువంటి రక్షణ సదుపాయాలు లేకుండా, నామ్స్ అండ్ కండిషన్స్ పాటించకుండా ఈ నిర్మాణాలు జరుగుతూ ఉంటే అధికారులకు కనపడకపోవడం అనేది పలు అనుమానాలకు దారితీస్తోంది. అయితే దీనిపై జిల్లా స్థాయి ఉన్నతాధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు తక్షణమే స్పందించి సమగ్ర విచారణకు ఆదేశాలు జారీ చేసి, అధికార దుర్వినియోగానికి పాల్పడిన వారిపై, నిబంధనలను ఉల్లంఘించిన ఈ నిర్మాణాలపై తక్షణమే తగిన చర్యలు తీసుకోవాలని స్థానికులు, సామాజిక కార్యకర్తలు కోరుకుంటున్నారు. నిబంధనలకు విరుద్ధంగా నిర్మిస్తున్న ఈ భవనాలపై జిల్లా స్థాయి అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధుల వివరణను త్వరలోనే ప్రేక్షకుల ముందుకు మన టీవీ సిక్స్ న్యూస్ ఛానల్ తీసుకురాబోతోంది.